Hi friends, N S L Telugu channel. Friend, నేను ఈరోజు చేయబోయే వీడియో రాజ్మా rajmamamasalacurry. ఇవి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. వాటర్ పోసుకొని ఇందులో ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవి నానటం అనేది చాలా నానవండి, అయిన ఒక ఎనిమిది గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టేసుకొని మన ఉదయాన్నే మనకి వీటిని ఇలా ఉంటాయండి. అయినా కూడా ఇవి నానవు, నానటం అనేది చాలా కష్టంగా ఉండిద్ది. మనం కుక్కర్లో అయితే ఎనిమిది తొమ్మిది విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకోవాలి. నే గిన్నెలో అయితే ఒక అరగంట సేపు ఉడికించుకోవాలి. లేదంటే అంతగా ఇవి ఉడకటం చాలా కొద్దిగా కష్టంగానే అనిపించిద్ది. కానీ మా రాజ్మా మసాలా కర్రీ అనేది ఒక చపాతీలో కానీ మనం వేటిలో అయినా కానీ వీటిని కర్రీగా చేసుకుని మంచి టేస్టీగా చాలా బాగుండిద్దండి ఇది. మనం స్టవ్ వెలిగించుకొని ఇందులో ఉడికించుకోవాలి. ఉడికినాక ఇవి మెత్తంగా ఇలా ఉంటాయి. ఇలా చిదిపితే మెత్తబడిపోతాయి అంతే. ఇవి మనం వీటిలో కర్రీ చేసుకోవాలండి. వీటిని టమాటాలు ఆనియన్ మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. వీటిని మనం ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. తగినంత ఆయిలు. ఇందులో మనకి కావాల్సినవి దాల్చిన చెక్క, ఒక ఆలుక్కాయ, లవంగాయలు, మనం పోపు దినుసులు కూడా అందులోనే వేసుకోవచ్చండి. మనం ఇవి వేగినాక రాజ్మా మసాలా అనేది మసాలా కర్రీ అనేది చాలా టేస్టీ హెల్దీ food. మనకి చపాతీలో కానీ వీటిలో చపాతీలోకే బాగానే ఉంటుందండి ఇవి. ఇది మనం పేస్ట్ చేసుకున్న ఆనియను పేస్ట్ చేసుకుంటే మనకు గుజ్జుగా వచ్చిద్ది. ఆనియన్ ముక్కలుగానే అయినా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ అయితేనే మనకు గుజ్జు అనేది ఏర్పడిద్ది అనమాట. ఇందులో పచ్చిమిర్చి వేయించుకోవాలి, ధనియాల పౌడరు, పసుపు, కొంచెం కారం, తగినంత కారము, మనము టమాటా మిక్సీ వేసుకున్నాం కదండి, టమాటా పేస్ట్ వేసుకోవాలి. అందులో మనము అల్లం చిన్నులపాయ పేస్టు, ధనియాల పౌడరు ఇవన్నీ వేసుకోవాలండి. వీటి వేసుకొని ఉడికించుకొని మెత్తంగా ఉడికించుకోవడం అంటే నూనె అనేది పైకి వస్తుంది. పైకి వచ్చిందాక మనం ఉడికించుకోవాలి. మనం నూనె అంతా పైకి తేలిందాక, అలా చూసారు కదా, అలా పైకి తేలిందాక ఉడికించుకోవాలి. ఇది ఉడికిందండి. మనం ఇందులోనే మనం ఇప్పుడు ఉడికించుకొని పెట్టుకున్న రాజ్మా మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలండి వీటిని. ఒకసారి కలపెట్టుకొని నూనె ఇట్లా పైకి తేలింది కదా, ఇట్లా పైకి తేలంగానే మనం ఉడికించుకున్న రాజ్మా ఇవి మనం ఇందులో వేసుకొని కలబెట్టుకోవాలి. రాజ్మా మసాలా కర్రీ ఇక మూత పెట్టుకోవాలండి. వీటిలో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికినాక మళ్ళీ తీసి మళ్ళీ కలబెట్టుకోవాలి. ఇలా ఉడికించుకొని ఉడికిందండి ఆల్రెడీ చాలా. మనకు గుజ్జు కావాలంటే వీటినే మనం ఇలా నలుపుకోవచ్చు. కొంచెం గుజ్జు వచ్చింది టేస్టీగా. కొంచెం వాటినే మనం కొంచెం అట్లా నలిపేసామంటే కొంచెం గుజ్జు తయారయ్యిద్ది. మనం ఇందులో కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, రాజ్మా మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మన చపాతీలో కూడా చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ నా ఛానల్ కనుక నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.